అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన కూడా నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తానని చెప్తున్నాడు అనమాట. ఎవరికి చెప్తున్నాడంటే హిజ్కియా మహారాజుకు చెప్తున్నాడు అనమాట. అంటే హిజ్కియా మహారాజు వచ్చి ఆయన హృదయమందు గర్వించడం వల్ల ఒక మరణకరమైన రోగం తెచ్చుకుంటాడు. ఆ మరణకరమైన రోగం తెచ్చుకున్న తర్వాత దేవుడు యెషయా ప్రవక్తను పంపించి, నీవు మరణమవుచున్నావు, ఇంక బ్రతకవు, కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పేసి యెహోవా చెప్పాడు. నువ్వు నీ ఇల్లుని చక్కబెట్టుకో, ఇంక నీ పని అయిపోయింది అని చెప్పేసి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఆయన మనసులో బాధపడతాడు, వేదన చెందుతాడు. అయ్యో నేను చనిపోబోతున్నానా, ఇంతేనా నా పరిస్థితి, ఇంతేనా అని చెప్పేసి ఆయన అర్థం కాని స్థితిలో మనసులో బాధతో వేదనతో ఆయన ముఖాన్ని గోడ తట్టుకు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేను ఎలా జరిగించానో కృపతో జ్ఞాపకం చేసుకో తండ్రి అని చెప్పి హిజ్కియా వచ్చి కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థిస్తాడన్నమాట. ప్రార్థన చేసినప్పుడు యెషయా వచ్చేసి చెప్పేసి వెళ్ళిపోతాడు, నువ్వు చనిపోతున్నావు అని చెప్పి చెప్పేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఆయన మోకరించి ప్రార్థన చేస్తాడు, కన్నీటితో ప్రార్థన చేస్తాడు దేవునికి. ప్రార్థన చేసిన వెంటనే యెషయా వచ్చి నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే, అంటే ఆ గడప దాటక ముందే మరలా యెషయాకి దేవుని వాక్కు ప్రత్యక్షమవుతుంది. దేవుడు ఏం చెప్తాడు అంటే, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లని చెప్పు, ఏమనంటే, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చింది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూసినాను, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నేను నిన్ను బాగు చేస్తానని చెప్పి చెప్పు అని చెప్తాడనమాట. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదవు, వెళ్ళి చెప్పు అని చెప్పి చెప్తాడనమాట. తర్వాత ఆయన అలాగే తిరిగి వచ్చి ఆయనకి చెప్తాడు, దేవుడు నాతో మాట్లాడాడు ఆయన వాక్కు ద్వారా, ఏమనంటే, నీవు కన్నీళ్లు విడుచుట ఆయన చూశాడంట, నీ ప్రార్థన ఆయన అంగీకరించాడంట, నేను నిన్ను బాగు చేస్తాను అని చెప్పమన్నాడు అని చెప్తాడు. అప్పుడు ఆయన సంతోషపడతాడు. ఎందుకు అంటే, అరే మరణకరమైన రోగం నాకు వచ్చినా కూడా నేను కన్నీళ్లు విడిచి తండ్రి నా పరిస్థితి ఏంటని అడిగినప్పుడు నా దేవుడు నాకు సాయం చేశాడు అని ఆయన సంతోషిస్తాడు. ఆయన హృదయ గర్వాన్ని విడిచిపెట్టేస్తాడు. Praise the Lord. ఇంకా 15 సంవత్సరాలు ఆయనకి ఆయుష్ ఇస్తాడు. చూడండి, ఆయన ఆయుష్ అయిపోయిన తర్వాత కూడా, మరణకరమైన రోగం వచ్చిన తర్వాత కూడా నా దేవుడు ఆయనకు 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. Praise the Lord. ఈ సమయంలో నువ్వు మరణ పడకలపైన ఉన్నావేమో, ఇంకా నా బ్రతుకు ఇంతేనేమో, నా బ్రతుకు మారదేమో, నేను చచ్చిపోతానేమో, అయిపోయింది నా బ్రతుకు, అని భయపడుతున్నావా? బాధపడుతున్నావా? అధైర్యపడద్దు, ధైర్యం తెచ్చుకో. నా దేవుడు సమర్థుడు నిన్ను బ్రతికించడానికి. నువ్వు నమ్మావనుకో, దేవుని మహిమ చూస్తావు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఇలాంటి పరిస్థితిలో ఎంతమంది ఉన్నా ఈ మాటలు విన్న తర్వాత ధైర్యం తెచ్చుకొని, నా దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, నా దేవుడు నీ ఆయుష్ను పొడిగిస్తాడు. నీకు తెలుసా, అయ్యో నేను వేరే కులం కదా, వేరే మతం కదా, మాకు మా దేవుళ్ళు ఉన్నారు కదా, అలాగ ఇలా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు ఏ మతానికి చెందినా, ఏ కులానికి చెందినా, ఎవరైనా కావచ్చు, నా దేవుని నువ్వు నమ్మావంటే, ఆయన్ని విశ్వసించావంటే ఖచ్చితంగా నీ జీవితంలో నా దేవుడు కార్యం చేస్తాడు. ఇప్పుడే మోకరించి, తండ్రి ఇది నా పరిస్థితి, నేను మిమ్మల్ని నమ్ముకోలేదు, విశ్వసించలేదు, కానీ మీ మాటలు నేను విన్నాను, ఖచ్చితంగా నమ్మితే మీరు కార్యం చేస్తారంట కదా, బ్రతికిస్తారంట కదా, చనిపోయిన వాళ్ళని ఎంతోమందిని మీరు తిరిగి లేపారంట కదా, తండ్రి నా జీవితంలో కూడా కార్యం చేస్తారా? నేను చనిపోతున్నాను, మరణ పడకల పైన ఉన్నాను, నన్ను బ్రతికిస్తారా తండ్రి, మీకు సాక్షిగా ఉంటానయ్యా అని ఒక్క మాట చెప్పండి ప్రార్థనలో కన్నీటితో. ఖచ్చితంగా నీ జీవితంలో కూడా ఆయన కార్యం చేస్తాడు. Praise the Lord. మరణ బంధకాలు నిన్ను చుట్టుకున్నా సరే వాటి నుంచి నా దేవుడు నిన్ను విడిపించగలడు. Praise the Lord. అంటే ఇప్పుడు మరణం అంచుల్లో మేము ఉంటే మమ్మల్ని బ్రతికించేది మాత్రమేనా, ఇంకేదన్నా చేస్తాడు ఆయన అంటే ఖచ్చితంగా చేస్తాడు. నువ్వు కష్టాల్లో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, శ్రమల్లో ఉండొచ్చు, ఇబ్బందుల్లో ఉండొచ్చు, ఇరుకుల్లో ఉండొచ్చు, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాటన్నిటి నుంచి కూడా నిన్ను విడిపించగల సమర్థుడు నా దేవుడు. Praise the Lord. కాబట్టి ఎంతమంది ఈ సమయంలో ఎన్నో రకాల పరిస్థితుల్లో, ఎన్నో రకాల స్థితిగతుల్లో నలుగుతున్నారు, నేను చనిపోతానేమో అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు విని ధైర్యం తెచ్చుకోండి, నా దేవుడు కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకవేళ యవనస్తులు అంటారు అయితే, అన్న నేను దేవుని కోసం జీవించాలనుంది, దేవుని కొరకు పరిగెత్తాలనుంది, దేవుని కోసం ఏదో ఒకటి చేయాలనుంది, కానీ ఈ పాపాలు ఉన్నాయే మమ్మల్ని విడిచిపెట్టట్లేదు, మేము విడిచిపెట్టినా కూడా వదలట్లే, ఈ శాపాలు ఉన్నాయే, ఈ రోగాలు ఉన్నాయే, మా జీవితాలను ఇక్కడితో ఆర్పేస్తున్నాయి, మేమేం చెయ్యం అని బాధపడుతున్నారు ఎవరన్నా ఉంటే ఇప్పుడే నువ్వు మోకాలేసి కన్నీటితో, తండ్రి మీ కొరకు బ్రతకాలని ఆశ ఉంది ప్రభా, కానీ ఈ పాపాలు మేము విడిచిపెట్టినా మమ్మల్ని విడిచిపెట్టట్లేదు, ఈ శాపాలు విడిచిపెట్టలేదు, ఈ రోగములు విడిచిపెట్టట్లేదు, మేమేం చేయం ప్రభా, మీ కొరకు బ్రతకాలని ఆశ ఉంది. హిజ్కియాకి ఎలా అయితే మరణకరమైన రోగం వచ్చిన తర్వాత కూడా 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించారో, మీకు ఇష్టమైతే మా ఆయుష్ను కూడా అలాగే పొడిగించి ఈ పాప బంధకాల నుంచి మా మెడ మీద ఉండే ఈ పాపపు కాడెను మా మీద నుండి తీసేయండి, లేకపోతే విరిచేసి మీ కాడెను మా పైన మోపి నాయన ప్రభా మీ కొరకు పరిగెత్తేలా యేసయ్యా మీ చిత్తం నెరవేర్చేవారిలాగా మమ్మల్ని తయారు చేయండి, బలపరచండి, నడిపించండి అయ్యా అని ఒక మాట మీరు చెప్పండి. మీ జీవితంలో నా దేవుడు కార్యం చేస్తాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ రీతిగా ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, అవును తండ్రి, హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా మీరు ఆయనతో మాట్లాడి, ఇంక నువ్వు నీ ఇంటిని చక్కబెట్టుకో, నీకు నువ్వు అయిపోయింది, నీ జీవితం అయిపోయింది, నువ్వు చనిపోతున్నావు అని చెప్పిన తర్వాత ఆయన గోడ తట్టుకు మొహం తిప్పుకొని ఆయన కన్నీటితో ఆయన ప్రభా ఏడుస్తూ, తండ్రి నాకు సహాయం చేయనని అడిగినప్పుడు ఆయన జీవితంలో మీరు కార్యం చేశారు. ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించారు. ఆ మరణకరమైన రోగం కూడా ఆయన ఏమీ చేయలేకపోయింది. మీరు మాట సెలవిచ్చిన తర్వాత, మీరు చెప్పిన తర్వాత, మీరు ఆయన ప్రార్థన విన్న తర్వాత ఆ రీతిగా నేను ప్రభా ఈ మాటలు వింటున్నవారు ఎంతమంది ఉన్నారు, ఎంతమందిలో అయితే నేను ప్రభా ఈ భయం ఉందో, ఎంతమంది అయితే ఇలాంటి మరణకరమైన రోగముల చేత బాధించబడుతున్నారో ఆయన ప్రభా వ్యాధి బాధల చేత, వ్యసనముల చేత, బలహీనతల చేత, పాపముల చేత, శాపముల చేత నలిగిపోతూ చనిపోతున్న స్థితిలో ఉన్నారు ప్రభు. వారందరినీ మీకు ఇష్టమైతే బ్రతికించండి, లేవనెత్తండి, బలపరచండి, కృపచూపండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. ఈ సమయంలో యవనస్తులు యవనస్తురాండ్రు కూడా మీ కొరకు బ్రతకాలని ఉంది ప్రభా, కానీ ఈ పాపాలను మేము విడిచిపెట్టుకోలేకపోతున్నాం, ఈ వ్యసనాలకు మేము బానిసలైపోయామయ్యా. నేను ప్రభా వీటి నుంచి మాకు విడుదల కావాలని అడుగుచున్న వారు ఉన్నారు. వారందరికీ విడుదలనివ్వండి. అపవాది కాడి వారి మీద ఉండగా ఆ కాడిని విరిచేయండి. మీ కాడిని వారి మీద మోపి నైనా సువార్త భారం, ఆత్మలు నశించిపోచుండగా ఆత్మల భారం వారి మీద పెట్టండి. మీ చిత్తాన్ని నెరవేర్చే భారం వారి మీద మోపమని, వారి హృదయాల్లో ఉంచమని దేవా కృపను చూపని కనికరించమని. ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.